హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకుని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలి, మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే మళ్ళీ ముందుకు వచ్చేసానండి. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లోనే హ్యాండ్ వాష్ అయినప్పుడు, ఇంట్లోనే హ్యాండ్ వాష్ లిక్విడ్ లేదన్నప్పుడు, ఇంట్లోనే ఎవరైనా చుట్టాలు వస్తున్నప్పుడు ఇలా ఒక షాంపూ ప్యాకెట్ని కట్ చేసి బాటిల్లో వేసేసుకొని కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని కొంచెం అటు ఇటు మనము చేస్తే కనుక మనకు హ్యాండ్ వాష్ లిక్విడ్ అనేది రెడీ అవుతుంది. ఎప్పుడైనా కానివ్వండి, హ్యాండ్ వాష్ లిక్విడ్ లేదు అన్నప్పుడు, బయట మనము షాప్లో నుంచి తెచ్చుకోవాలి అన్నప్పుడు, మనకు టైం లేదు, లేకపోతే షాప్ క్లోజ్ ఉంది అన్నప్పుడు తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు హ్యాండ్ వాష్ లిక్విడ్తో మనం వాష్ చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మనకు స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. కేవలం మనము ఇక్కడ ఒక రూపాయి షాంపూ ప్యాకెట్తో హ్యాండ్ వాష్ లిక్విడ్ని అయితే రెడీ చేసి చేసేసుకోవచ్చు. పిల్లలకు మనం ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చినా కూడా వాళ్ళు ఎక్కువగా వేస్ట్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, ముందుగా ఒక ప్లేట్లో ఒక స్పూన్ వరకు పసుపుని అయితే తీసేసుకున్నాను. మీరు ఇక్కడ ఎంతవరకు యూజ్ చేస్తారో పేస్ట్ని అంతవరకు తీసేసుకోండి. తర్వాత కొంచెం కాఫీ పౌడర్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని మనం ఇక్కడ పేస్ట్ లాగా రెడీ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అందరి ఇంట్లోనే బిర్యానీ ఆకైతే ఉంటుంది కండి. ఇలా బిర్యానీ ఆకును తీసేసుకొని మనం ఇక్కడ ప్రిపేర్ చేసిన పేస్ట్ని బిర్యానీ ఆకుపైన అప్లై చేసుకోవాలి. పూర్తిగా డ్రైగా అయిన తర్వాత ఇలా కాల్చుకోవాలి. ఇలా అగ్గి పుల్లను అంటించిన తర్వాత చాలాసేపు కూడా ఆ పొగ అనేది వస్తూ ఉంటుంది. ఆ పొగ వలన ఇంట్లో ఉన్న దోమలనే పూర్తిగా పోతాయండి. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. అలాగే కాలంలో ఒకరికి జలుబు వస్తే అందరికీ వచ్చేస్తూ ఉంటుంది కదండి. సో మనం జలుబు అయినప్పుడు పసుపు పొగ వేస్తాం కదా, ఈ పొగనైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. అలాగే కాఫీ పౌడర్ వేయటం వలన ఇంట్లోన ముక్కు వాసన రాకుండా మంచి స్మెల్ అనేది వస్తుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, ఇంట్లోన పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ట్యాబ్లెట్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. ట్యాబ్లెట్స్ వెనకాల ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. వాళ్ళకి తెలియకుండా ఫస్ట్ ట్యాబ్లెట్ వాడుతుంటే ఎక్స్పైరీ డేట్ ఉన్న దగ్గర కవర్ అనేది ఊడిపోయి డేట్ తెలియకుండా పోతుంది. తర్వాత మిగిలిపోయిన ట్యాబ్లెట్స్ యూస్ చేయాలి అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయిందో ఉందో లేదో అన్నది భయంగా ఉంటుంది. అందుకని ట్యాబ్లెట్స్ కొన్న వెంటనే బ్యాక్ సైడ్ ఎక్స్పైర్ డేట్ అయితే ఉంటుంది కాబట్టి అందుకని ట్యాబ్లెట్ బ్యాక్ సైడ్ సెల్ ఫోన్లో మనం ఫోటో తీసి పెట్టుకుంటే ఎప్పుడైనా మనము వస్తే మనం ఫోన్ చూస్తే చాలు, అందులో డేట్ అయితే ఉంటుంది కాబట్టి అస్సలు భయం లేకుండా మిగతా ట్యాబ్లెట్స్ని అయితే యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసేసుకొని కొంచెం కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి. అంటే ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని వేసేసుకొని ఏదైనా క్లాత్ని తీసేసుకొని పూర్తిగా వాటర్లో ముంచుకొని అస్సలు తడి లేకుండా పూర్తిగా డ్రైగా చేసేసుకోవాలి, పూర్తిగా పిండేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము డోర్స్, దివానా కట్టు, మంచాలు వుడ్తో తయారై ఉంటాయి కదండి. సో ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ డస్ట్ అనేది పడుతూ ఉంటుంది వుడ్ పైన. మామూలుగా క్లాత్తో తుడిచినా కూడా దాని మీద ఉండే మరకలు పోవాలంటే ఇలా కొంచెం వాటర్లో ఇలా మనం ఆయిల్ యాడ్ చేసి ఇలా క్లీన్ చేస్తే కనుక డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. ఎంత జిడ్డు ఉన్నా కూడా పూర్తిగా వచ్చేస్తుంది. వీడియోలో క్లియర్గా చూసారు కదండి ఎంత జిడ్డు అనేది వచ్చేసిందో.
అలాగే మనం ఇలా క్లీన్ చేయటం వల్ల మనకు చెదపురుగులు కూడా రాకుండా ఉంటాయి. అలాగే మనకు డోర్ కూడా షైనీగా కూడా కనిపిస్తుంది కదండి. క్లీన్ చేసిన తర్వాత డోర్ అనేది ఎంత నీట్గా షైనీగా కనిపిస్తుందో. యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ట్రై చేసి నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ మనము స్టిక్కర్స్ పెట్టుకుంటాం కదండి.
వచ్చేసి
ఒక్కోసారి ఏంటంటే చెమట బాగా వచ్చేసినప్పుడు స్టిక్కర్ అనేది అస్సలు నిలబడదు, గమ్ అనేది నిలబడకుండా పడిపోతూ ఉంటుంది స్టిక్కర్. ఇక్కడ స్టిక్కర్ని అయితే అంటించి చూపిస్తున్నాను చూడండి. ఇటువంటి చెమ్కీల స్టిక్కర్ అయితే అస్సలు మనకు నిలబడదు కదండి. మనం ఇక్కడ స్టిక్కర్ గమ్ని ఎలా టైట్గా చేసుకుందామో చూద్దామండి. అందరి ఇంట్లోనే ఫ్రిడ్జ్ అయితే ఉంటుంది కదా, ఇలా మనము డీప్ ఫ్రిడ్జ్లో ఒక రెండు మూడు నిమిషాలు స్టిక్కర్ ప్యాకెట్ని పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత స్టిక్కర్ ప్యాకెట్ని బయటికి తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఉండే గమ్ అనేది ప్లాస్టిక్ కాబట్టి టైట్గా అవుతుంది కాబట్టి మనం పెట్టుకున్నప్పుడు స్టిక్కర్ అనేది అస్సలు పడిపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత చూడండి చక్కగా అంటుకుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. స్టిక్కర్స్కి ఏవైనా గమ్ము లేదు ఊడిపోతుంది అంటే కనుక తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి యూస్ఫుల్గా ఉంటుంది.
పెట్టే ప్రతి ఒక్కరికి చాలా
ఫ్రిడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ముఖ్యంగా మన టెన్షన్ అనేది పోతుంది. మనము ఫ్రిడ్జ్లోనే ఏంటంటే రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాము, మిగిలినవి అన్నీ కూడా స్టోర్ చేసి ఉంచేస్తూ ఉంటాము. వెజిటేబుల్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి మనం స్టోర్ చేసి ఉంచేస్తూ ఉంటాం కదండి. నేను కూడాను అంతే, ఫ్రిడ్జ్ కూడా ఎప్పుడు మనకు ఖాళీ ఉండదు, ఇలా ఏదో ఒకటి స్టోర్ చేస్తూ ఉంటున్నాం కాబట్టి అలాంటప్పుడు ఎక్కువ క్లీన్ చేయలేం కదండి. క్లీన్ చేయాలంటే ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. అలాంటప్పుడు అన్నీ పెట్టేటప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం పాలు కానీ వాటర్ ఇలా పెట్టామంటే అదే స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఫ్రిడ్జ్లో కూడా ఎప్పుడైనా అబ్జర్వ్ చేసే ఉంటారు కదండి. సో బ్యాడ్ స్మెల్ రాకుండా ఎక్కువ శ్రమ పడకుండా బ్యాడ్ స్మెల్ పోవాలంటే అందరి ఇంట్లోన న్యూస్ పేపర్స్ అయితే ఉంటాయి కదండి. ఇలా కొన్ని న్యూస్ పేపర్ని తీసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని రౌండ్గా బాల్ లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. మీరు ఫ్రిడ్జ్లో ఎన్ని అరాస్లో పెడదాం అనుకుంటున్నారో, అంటే ఫ్రిడ్జ్లో మనకు అరలు అయితే ఉంటాయి కదండి, ఇలా ఎన్ని అరలు అయితే పెడదాం అనుకుంటున్నారో అన్నిటినీ తీసేసుకోండి. మనం ఇలానే డ్రైగా పెట్టడం వల్ల మనకు బ్యాడ్ స్మెల్ అనేది పీల్చదు. అందుకని ఇలా మనము బాల్స్లా చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని వేసుకొని తడుపుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనకు బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఒకవేళ బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడాను ఈ పేపర్స్ అనేవి పూర్తిగా అబ్జర్వ్ చేసేసుకుంటాయి. అలాగే ఖచ్చితంగా నాలుగైదు రోజులకు ఒకసారి పేపర్స్ చేంజ్ చేసి, మీకు డౌట్ ఉంటే కనుక ఈ పేపర్ తీసిన తర్వాత ఒక్కసారి మీరు స్మెల్ చూడండి. ఖచ్చితంగా మనకు బ్యాడ్ స్మెల్ అనేది పేపర్లో నుండి వస్తుంది. మనకు డ్రైగా కూడా అయిపోతాయి. ఇలా పేపర్ బాల్ని ఇలా మీకు నచ్చిన ప్లేస్లలో ఇక్కడ నేనైతే మిడిల్లో పెట్టేస్తూ చేస్తున్నాను. స్మెల్ అంతా కూడాను చుట్టూ కూడా అన్నీ పెడతాం కదా, ప్లాస్టిక్ బౌల్స్ కానీ లేకపోతే స్టీల్ బౌల్స్ తోటి, వాటన్నింటికి మధ్యలో ఇలా పెట్టుకున్నామంటే బ్యాడ్ స్మెల్ ఏది ఉన్నా కూడా పూర్తిగా పేపర్ అనేది తొందరగా అబ్జర్వ్ చేసేస్తుంది. బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు క్లీన్ చేయలేం కాబట్టి చాలామంది ఏంటంటే ఇంత బ్యాడ్ స్మెల్ వస్తుంది అని అనుకుంటారు. మనం ఏది పెట్టినా కూడా ఫుడ్ ఐటమ్ అదే స్మెల్ వస్తుంది, అస్సలు తినబుద్ధి కూడా కాదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. దీనివల్ల మన టెన్షన్, శ్రమ అనేది తగ్గుతుంది. మధ్య మధ్యలోన ఒక నాలుగైదు రోజులకు ఒకసారి పేపర్స్ని చేంజ్ చేసుకొని మళ్ళీ ఇలానే పెట్టుకుంటే సరిపోతుందండి. ఫ్రిడ్జ్ మనకు నచ్చినప్పుడు మనం క్లీన్ చేసేసుకోవచ్చు. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye, take care.